జనసేన పార్టీ నుంచి ఉదయ్ శ్రీనివాస్ గారు ఈరోజు ముఖ్య అతిథి మన పార్టీలో చేరుతున్న దుర్బాబు గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను సనంతరం అదేవిధంగా శ్రీ వెంకట సత్యనారాయణ గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గోలప్రోల్ దయచేసి రండి మీరండి సత్యనారాయణ గారు మీరండి ముందు మిగతా వాళ్ళందరూ దయచేసి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్రశాంతంగా కూర్చోండి కూర్చోండి బాబు మీరు ఒక ముందు ముందు దావునండి వాళ్ళ ఫ్యామిలీ కనీసం ఉండండి దాని తర్వాత తిరుపతిరావు గారు గొల్లపల్లి తిరుపతిరావు గారు ఈయన గొల్లపల్లు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రండి నెక్స్ట్ శ్రీ బుర్రా అనుబాబు గారు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ రండి ప్లీజ్ ముందు మీరు రండి ముందు మీరు రండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ పిల్లల రమ్మ శ్రీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు మండల్ ప్రెసిడెంట్ పిఠాపురం మండల్ ప్రెసిడెంట్ రైంట్ శ్రీ నడిగట్ల చింతలరావు గారు పద్మాభుజీ గారు రండి షీఈ్ అ వైస్ ప్రెసిడెంట్ సార్ వైస్ చైర్పర్సన్ రండి శ్రీ కొత్తపల్లి బాబ్జీ గారు సర్పంచ్ నెక్స్ట్ శ్రీ తుమ్మల బాబు గారు ఎక్స్ డిసి చైర్మన్ గారు శ్రీమతి వరలక్ష్మి గారు అటు దారి ఆమెకి సర్పంచ్ వరలక్ష్మి గారు సర్పంచ్ మరో సర్పంచ్ సునీత గారు అదేవిధంగా మాదేపల్లి పర్వ పార్వతి గారు మరియు బాబురావు గారు రండి సర్పంచ్ రమ్ బాబురావు మీరేనా ఒక్క నిమిషం నా ఆ ఫోటో అయిపోయినా మీరు తీసుకోండి శ్రీమతి బండి రాణి గారు ధర్మరాజు గారు ఉమ్మిడి మేరీ జాన్ గారు మేరీ జాన్ రైట్ యూనివర్స్ సర్పంచ్ డాక్టర్స్ విభాగం నుంచి డాక్టర్ పి రాజేష్ గారు పిఠాపురం నుంచి ఇంత భారీ స్థాయిలో మీరు అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మా మిమ్మల్ని అందరినీ కూడా చెప్పాను విధంగా ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం కౌన్సిలర్లు ఉన్నారండి నలుగురు వాళ్ళని కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం నలుగురు కౌన్సిలర్స్ని శ్రీ కావడి పోసేయ్ గారు దయచేసి మీరు కొంచెం సహకరించాలి ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉండండి మీరు పోసే గారు దయచేసి మిగతా వాళ్ళు కూర్చోండి దయచేసి పోసేయ్ గారు బండి రవి గారు పావని గారు ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్కల తర్వాత ఒకళ్ళు రండి రండి మీరు రండి మీరు రండి అమ్మ ఉన్నామ్మ ఒక్క నిమిషం పావని గారా మీరు మాతం లోవరాజు గారు పావని గారు రండి కౌన్సిలర్స్ అమ్మ ఓన్లీ కౌన్సిలర్స్ రండి రండి లాస్ట్ లాస్ట్ అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ బొజ్జా దొరబాబు గారు మీ దొర దొరబాబు గారు ఉన్నారా ముందుకు రండి బాబు మీరు కొంచెం కొంచెం సహకరించండి ప్లీజ్ బండి రవి గారు ఎవరు బండి రవి గారు బండి రవి ఎవరు రండి దర్బాబ్ గారు మీ ఇద్దరు ఒక్క నిమిషం నిలచి చూడండి దర్బాబ్ గారు బటన్ సార్ దర్బాబ్ గారు ఉండమ్మ హ కౌన్సిలర్ గారు ఇంకా రాలేదు విలుస్తున్నా రండి మెల్లగా కొంచెం కొంచెం దారి ఇవాలి మే దయచేసి どうだろう